హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి హాలిడేస్కి. వచ్చి అయితే ఈ వీడియో తీసేటప్పటికి టూ డేస్ అయితే అవుతుందన్నమాట. మా అమ్మ అయితే మార్నింగ్ అయితే ఇక ఇడ్లీ వేస్తుంది. నేనైతే ఇక అప్పుడే లేచాను. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే అట్లే బతకం కదా, అప్పుడే లేచి వచ్చాను.
అమ్మ ఆ తత్తి కొంతలే ఆ తత్తి కొంతలే.
ఓకే
ఆకలి.
మిన్సి, మన ఎవరింటికి వచ్చినా?
అమ్మ
అమ్మమ్మ ఇంటికి వచ్చినావా? నువ్వు మన ఎవరింటికి వచ్చినాం క్యాప్సీ?
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
అవునా, సరే కానీ బ్రష్ చేయండి. నాతో పాటు పిల్లలు కూడా లేచారండి. లేచినాక చూపించా కదా, వాళ్ళకి అయితే బ్రష్ చేయించా. బ్రష్ చేయించాక మా అమ్మ వాళ్ళు పిల్లలు కలిసి చెట్లకైతే నీళ్ళు పెడుతున్నారు. ఇంకా అక్కడ ఇడ్లీ అయితే వేసింది అమ్మ, అదైతే ఉడుకుతుంది. ఇక్కడైతే మేము అందరం బ్రష్ చేసినాం. ఇక మా అమ్మ అయితే టీ తాగుతుందండి. మేమైతే ఇక తిన్న తర్వాతే తాగుదాం, మరీ పరిగడుపున ఎందుకు అనేసి ఏమీ తాగలేదు. పిల్లలు కూడా పాలు తాగలేదు. పాలు తాగారంటే మళ్ళీ ఇడ్లీ తినరు కదా, అందుకని ఇంక అమ్మ అక్కడ నీళ్ళు పడుతూనే ఉంది. టీ తాగేసి వెళ్ళి కూడా ఆ పిల్లలందరూ మా ఇంటి దగ్గర ఉన్న పిల్లలు అనమాట. మేము వచ్చినామంటే అందరూ సరదా సరదాగా వస్తారు. పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి ఎండివి, అవి తీసుకొచ్చింది. కొబ్బరి చిప్పలకి పంచదార అనేసి తీసుకొచ్చింది. ఇక్కడ మూడు బండ్లు ఉన్నాయి చూడండి. ఒకటేమో ఇదేమో కొబ్బరి చిప్పల బండి, అటు వచ్చేసి అది మంచం అంట, ఇనుప మంచాల బండి. మళ్ళీ ఇక్కడ ఒకటి ఉంటుంది. ఇది వచ్చేసి కూలరు, ఫ్రిడ్జ్, అవి మిక్సీలు బాగు చేస్తారంట. అవి చూడండి, ఇంట్లో అయితే మిక్సీ బాగు చేస్తూనే ఉండు. అక్కడ అమ్మ అయితే వాళ్ళతోటి బేరం చేస్తుంది. ఈ కొబ్బరి చిప్పలైన మైక్ ఉంది కదా, అది ఖరాబ్ అయిందని ఆ బండి అతన్ని ఆపి ఆయనతో చూపించుకుంటుండ అనమాట. ఆయన ఏమో నాకు కూడా రాదండి, నేను కూడా వేరే వాళ్ళతోటే వాయిస్ ఇచ్చిన అని అయితే చెప్పేస్తుండు. మా పాప నాకు కూడా ఒక కొబ్బరి చిప్ప కావాలని అడిగితే ఇచ్చింది. మరి అయినా కానీ ఇక అది తీసుకొని వచ్చింది. అక్కడైతే ఇక ఆయన మైక్ అయితే సెట్ చేయించుకుంటుండు. ఇక వీళ్ళైతే వచ్చి ఇక్కడ సరే అని అక్కడ కూర్చున్నారు. నేను ఈ లోపలైతే బట్టలైనా నానబెడదామనేసి ఇక బట్టలు అయితే నానబెడుతున్నానండి. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే అంత పని అయితే చేయబుద్ధి కాదు కదా, కొంచెం బద్ధకమే ఉంటుంది. అదే మన ఇంట్లో అయితే లేచినామంటే తొందర తొందర పని చేసుకుంటూ ఉంటాం. ఇంకా అక్కడ చేసేవాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఇక్కడ అమ్మ ఉంటుంది కదా అనేసి అట్లా. కాకపోతే ఇక అంతా వాళ్ళ మీదే వదిలేయకూడదు కదా, పిల్లలకి నాకు వాళ్ళకి చేసుకోవాలంటే ఆమెకు కూడా ఇబ్బంది. మాకు ఇంకా బర్రెలు ఉంటాయండి చాలా చాలా అంటే మరి ఎన్నో తెలియదు నాకు కరెక్ట్గా అయితే. మాకు కొంచెం దూరంలో ఉంటుంది ప్లేస్, అక్కడ ఉన్నాయి. ఆవు ఉంది ఒకటి, దానికి ఒక దూడ ఉంది. ఇక ఐదు ఆరు ఉంటాయో బర్రెలు, ఏడెనిమిది ఉండొచ్చు. ఇంకా మళ్ళీ మేకలు కూడా. ఇక అవన్నీ ఉంటే అవన్నీ మా అమ్మే చూసుకోవాలి. వాటికి మనమన్నా ఒక పూట తినకుండా ఉంటాం కానీ బర్రెలకి నీళ్ళు కనుక పెట్టకుండా తినకుండా తాగకుండా అవి అయితే ఉండవు కదా, వాటికి పక్కా చూసుకోవాలి. అమ్మ అక్కడ బర్రెల కాడ చూసుకొని ఇంట్లో చేసుకోవాలంటే ఎట్లయినా ఇబ్బంది, రోజు చేసుకుంటుంది. ఇంకా కాకపోతే నేను వచ్చాకైనా కొంచెం హెల్ప్గా అయితే ఉండాలి కదా. సో నేను కూడా ఇంట్లో పని చేస్తూనే ఉంటాను అనమాట. అంత చేయబుద్ధి కాకపోయినా చేస్తూనే ఉంటా. ఇక్కడ వచ్చేసి ఇక పిల్లలకి ఇడ్లీ పెట్టేసిన వాళ్ళిద్దరికి. వాళ్ళైతే మరీ చెరొకటే తిన్నారండి, అది కూడా పంచదార వేస్తేనే తిన్నారు. ఇక నేనేమో మామిడికాయ చట్నీ వేసుకొని ఇక్కడ ఇడ్లీ అయితే తినేసిన. ఇక్కడ ఇంకా ఇడ్లీ తిన్నాక ఒక పిల్లలిద్దరికైతే పాలు అయితే తీసుకొచ్చిన ఇక ఇచ్చిన అనమాట. మా ఇక క్యాబ్స్ అయితే ఊరికే ఉయ్యాలే. వీళ్ళు పాలు తాగాక నేను కూడా టీ పోసుకొని తాగేసానండి. పరిగడుపునైతే తాగను, టీ ఎప్పుడో అయింది కానీ తాగలేదు, ఇప్పుడు తాగుతున్నా ఇక టీ. ఇడ్లీ తిన్నాక టీ తాగుతున్నా అనమాట. ఇంకా అమ్మ అయితే పాలు పోయటానికి అయితే వెళ్ళిపోయింది. ఇంక ఇంట్లో ఇవన్నీ ఇప్పుడు నేను రుద్దే గిన్నెలన్నీ ఓన్లీ టిఫిన్కి సంబంధించినవి అనమాట. మార్నింగ్ టిఫిన్ చేసి పాలు కాగబెట్టుకుని టీ చేసుకున్న బొచ్చలే చాలా ఉన్నాయి. మళ్ళీ ఇంకా వంట చేయాలి. ఆల్రెడీ అయితే అమ్మ అన్నం వండేసింది కూడా, కర్రీ ఒక్కటైతే చేయాలి. సరేగా అమ్మ పాలు పోయటానికి వెళ్ళిందిగా, వచ్చేలోపు నేను గిన్నెలన్నీ కడిగేద్దామనేసి ఇక గిన్నెలన్నీ అయితే తోమి పెడుతున్నానండి. మళ్ళీ ఇక అమ్మ ఇప్పుడు సమ్మర్ కదా, ఇంకా బర్రెలు కాసే పని ఉండదులేండి, వదిలేస్తారు. ఇక అవి వెళ్తే మార్నింగ్ కల్లా వచ్చేస్తాయి. మార్నింగ్ కాదు ఈవినింగ్కే వస్తాయి, ఎందుకంటే దూడలు ఇంటి దగ్గరే ఉంటాయిగా, పాలు ఇచ్చేవి కాబట్టి మళ్ళీ సాయంత్రానికి వచ్చేస్తే. మధ్యలో ఒకసారి నాలుగింటప్పుడు అట్లా వెళ్ళి చూసి వస్తూ ఉంటుంది బర్రెలు ఎక్కడున్నాయి ఏంది అనేది. మేకలు కూడా ఉన్నాయండి, మరి అవి ఎన్ని ఉన్నాయి అనేది నాకు కరెక్ట్గా తెలియదు. వాటిని కూడా బర్రెలమ్మటే పోతాయి అవి కూడా. చూసారు కదా, అన్నం అయితే ఉడికింది. ఇక్కడ వచ్చేసి ఇక బెండకాయలు అయితే తీసుకొచ్చింది అనమాట అమ్మ. నేను అవి కట్ చేస్తున్నా.
నేను ఇక్కడ వాయిస్ ఇచ్చేటప్పటికి ఇక్కడ పక్కన ఈళ్ళ కొలుపు అవుతుందండి. మరి ఆ సౌండ్ అయితే బాగా డిస్టర్బెన్స్గా ఉంది. అయినా నేనైతే వాయిస్ ఇస్తున్నాను అనమాట, వీడియో అప్లోడ్ చేయాలి కదా అని. పిల్లలు పడుకున్నప్పుడు ఇట్లాంటివి జరుగు కావాలి. సారీ అండి, డిస్టర్బెన్స్గా ఉంటే ఇక్కడ ఈర్ల కొలుపు జరుగుతుంది కదా, అందుకని ఇప్పటి వరకు అయితే వాయిస్ ఆఫ్ చేసి మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఏంటంటే నాకు డేలో అసలు వాయిస్ ఇచ్చుకోవడానికి కలవట్లేదండి, పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా బాగా డిస్టర్బ్ చేస్తూ ఉంటారు, అసలు కలవట్లేదు. ఇప్పుడు నేను వాయిస్ ఇచ్చేటప్పటికి పావు తక్కువ పదకొండు అయిందనమాట. ఆ టైంలో వాయిస్ ఇస్తున్నా. ఇక్కడ వచ్చేసి నేను బెండకాయలు కట్ చేస్తూ ఉంటే అమ్మ వచ్చేసి ఇంక బట్టలు ఉతుకుతుంది. బట్టలు కూడా చాలా ఉన్నాయన్నమాట, ఎక్కువ మంది ఉన్నాం కదా ఇంట్లో, చాలా ఉన్నాయి. ఇంకా అవన్నీ నేను ఇంక ఎప్పుడు చేస్తా అనేసి ఇక అమ్మే చేసింది. చేశాక నేను కూర తాలింపు కనుక వేసి ఇల్లులన్నీ ఊడ్చుకొని వచ్చానండి. ఇక ఇక్కడ డస్ట్ చూసిరా, రెండు బెడ్రూమ్లు, కిచెన్, హాలు మొత్తం కలిపి అయితే ఇంత డస్ట్ అయితే వచ్చింది. ఇక ఇల్లులన్నీ ఊడ్చుకొని అన్నీ చేసిన తర్వాత ఇక పని అంతా అయితే కంప్లీట్ అయితే అయ్యింది. ఇక్కడ పిల్లలు, మా పిల్లలు కాదు కానీ ఇక పక్కింటి పిల్లలు అనమాట. ఇవి ఉన్నాయి కదా మౌల్స్, ఇందులో అక్క వాటర్ వేసుకొని ఐసులు చేసుకుంటాం అని అడిగితేను సరే అమ్మ చేసుకోండి అంటే ఉట్టి జస్ట్ వాటర్ వేసి ఐస్లా చేసుకుర్రు అనమాట. అవి చేసుకొని తలా ఒకటి ఏదో స్టైల్ స్టైల్గా అయితే చీ ఐస్ అయితే తినే తినేశారు. ఇంకా పిల్లలకి స్నానాలు చేపించి వాళ్ళకి అన్నం పెట్టేసా. పక్కింటి పిల్లలు కూడా ఇక్కడికే వచ్చి అన్నం తిన్నారు, మా ఇంటికే వచ్చి అన్నం తిన్నారు, వాళ్ళు కూడా తీసుకొచ్చుకున్నారు అనమాట. మా అమ్మాయికి మా అన్నం నచ్చలేదు, చిన్న అమ్మాయికి అగా దీనా పెడుతుంది కదా ఆ అన్నమే నచ్చిందంట దానికి, తింటుర్రు. ఇక నేను కూడా స్నానం అయితే చేసేసానండి. సమ్మర్ కదా మస్తు ఉబ్బ అట్లా. పనంతా కంప్లీట్ అయ్యాక అందరం స్నానాలు చేసి అన్నాలు అయితే తినేసినాం. మా అమ్మ కూడా పనంతా అయిపోయింది, కోదాడ వెళ్ళిందండి కొన్ని సరుకులు కోసం అనేసి కోదాడ వెళ్ళింది. ఇక నేను కూడా అన్నం తిన్నా. ఈ లోపల ఇంకా అమ్మ వచ్చేసరికి టైం పట్టింది లేండి కొంచెం. సరుకులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసి వెంటనే మార్నింగ్ కూలర్ బాగా చేసే అతను వచ్చిండు కదా, అది బాగా అవ్వలేదండి. అదిగో మళ్ళీ పాపం బండి మీద తీసుకొని పోతుంది, ఇక్కడ ఊళ్ళో ఎవరో చేస్తారు అంటేను తీసుకొని వెళ్ళింది. ఇంకా సరుకులు ఏం తెచ్చింది ఏంటి అనేది ఒకసారి మీకు చూపిద్దామనేసి ఇది కూడా వీడియో తీస్తున్నా. అందులో ఏం లేవండి, టమాటాలు, పచ్చిమిర్చి, కింద అయితే అల్లం ఉందన్నమాట.
అసలు కూలర్ లేకపోతే చాలా ఇబ్బంది అనిపిస్తుందండి ఇంట్లో. ఇక అందులో పిల్లలు వచ్చారు కదా, పిల్లలు తట్టుకోలేకపోతున్నారు. నైట్ డాబా మీద పడుకుంటున్నాం, మబ్బులు పడుతుంది, వర్షం వస్తుంది, మళ్ళీ కిందికి ఉరకాల్సి వస్తుంది, ఇట్లా చాలా అవుతుంది అనమాట. అందుకని డే టైంలో కూడా ఏదో పిల్లలు ఆడుకునే పిల్లలు కాబట్టి ఏదో ఆడుకుంటారు చేస్తున్నారులే, కానీ చాలా ఉబ్బ అంటే ఉబ్బ అసలు తట్టుకోలేకపోతున్నాం. ఇప్పటికి ఇద్దరు వచ్చి చూసినా కానీ కూలర్ అయితే వాళ్ళు బాగా కాలేదు వాళ్ళు, మరి ఎందుకో. అయితే ఇక్కడ ఊళ్ళోనే ఒక అతను ఉండనమాట, ఆయన దగ్గరికి వెళ్ళి చూపిస్తా అని అయితే తీసుకెళ్ళింది. ఇక ఇవన్నీ అయితే ఇంట్లో సామాన్ అండి. అదైతే చిన్న పొట్లం, అదేంటో కూడా తెలియదు. సబ్బులు, షాంపూలు, అది హిట్, ఇదేమో ఏంటి చక్కెర గోల్డ్ అనమాట, టీ పొడి, ఇది సర్ఫ్ ప్యాకెటు. కొన్ని ఇంట్లో లేని వరకు అయితే తీసుకొచ్చిందనమాట కోదాడెళ్ళి. ఇదైతే పొట్టు మినపప్పు ఏంటని చూస్తున్నా, అప్పటికే అక్కడ ఉన్న అమ్మాయి దేనా ఉందిగా, ఇంకొక అందులో నుంచి కింద పడ్డే పప్పులు అనేది చూపించింది, పొట్టు మినపప్పు అది. ఇంకా ఫైనల్గా అయితే అందులో పంచదారే ఉంది. ఇంక అంతేనండి, అవే సరుకులు తీసుకొచ్చింది అమ్మ. ఇంకా పిల్లలకి వచ్చేటప్పుడు బాదం పాలు అవి కూడా తీసుకొచ్చింది, అవి ఫ్రిడ్జ్లో పెట్టేసింది తీసుకొచ్చి. ఇక పిల్లలు మేము కాసేపు వాడుతూనే ఉంటాం, సరుకులు మేము వేస్తాం అందులో బస్తాలంటే సరే వేసేయండి అనేసి ఇంకా నేనైతే బట్టలన్నీ తీస్తున్నానండి, తీసి మడత పెడదామనేసి. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ వరకు అవుతుందిలేండి ఈవినింగ్. ఇక అంతేనండి, బట్టలు తీసి మడత పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా చాలా పని ఉంది. ఇక నేనైతే వీడియో ఇంతటి వరకు అయితే ఇంతవరకు అయితే తీసి ఆఫ్ చేసిన అనమాట. ఇంకా కంటిన్యూ అయితే చేయలేదు. ఈ బట్టలు తీసి మడతేసే వరకే వరకేనండి నా వీడియో. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొంచెం మందికి ప్రమోట్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఇక వాళ్ళు నేను ఎప్పుడైతే వీడియో కట్ చేస్తున్నా అప్పుడు హాయ్ అండి, welcome back to our channel అని చెప్పడానికి వెయిట్ చేస్తారు అనమాట పిల్లలు. ఆల్రెడీ అందులో వెయిట్ చేస్తుంది. అక్క నీది అయిపోయిందా బట్టలు మడత మేము చేసుకోవాలి మేము చేసుకోవాలి అంటున్నారు వాళ్ళు. అవుతుందమ్మా చేతురు అన్న. మా పిల్లలిద్దరు అక్కడ సోప్ సోప్స్ ఉన్నాయి కదా, వాటితో అయితే ఆడుతున్నారు వాళ్ళు. ఆ కవర్లన్నీ పీకేస్తున్నారు. ఇక చూసిరు లోపల అమ్మాయి వెయిట్ చేస్తుంది, అది కూడా చూపిస్తా, కట్ చేయలేదన్నమాట. చూసేయండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేసి ఏదో ఒక కామెంట్ అయితే చేయండి. ఇగోదండి వీళ్ళే ఇక్కడ కనపట్లేదని ఇంకా వెనక్కి వెళ్తుందేమో. ఓకేనండి, బాయ్. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ఏదో ఒక కామెంట్ చేయండి, స్మైల్ హార్ట్ సింబల్ ఏదో ఒకటి. Thank you.